రాత్రి గీతములు నవంబర్ ఇరవై నాలుగు. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, యెహోవా వాక్యం మీకు వచ్చును. యెషయా ఇరవై ఎనిమిది పదమూడు. క్రైస్తవుని యొక్క అనుభవం అనేది క్రీస్తు పాఠశాలలో తీసుకొను ఒక ఎడతెగని శిక్షణ. ప్రతిదినము మనము దేవుని జ్ఞానము మరియు నీతి గురించి మన గురించి అత్యధికముగా నేర్చుకొనుచున్నాము. ప్రతిదినము మనము ఈ పాఠములను నేర్చుకొనుచున్నందున మనలోని తప్పుల నుంచి వాటిని సరిచేసుకొనుటకు అధికముగా నేర్చుకొనుచున్నాము. కావున మన సొంత లోపాలను లేదా అపరిపూర్ణమైన విషయాలను కనుగొనుటయందు మనము తప్పక నేర్చుకొనవలసినదేమనగా, మనము అపరిపూర్ణులుగా నుంటూ ఇతరుల మాత్రము పరిపూర్ణులుగా నడుచుకొనవలెనని మనము ఎదురు చూడకూడదు. మరియు క్రీస్తు శరీరమందు సభ్యత్వము కొరకు ఆవశ్యకమైన పరిపూర్ణత మరియు ఐక ఐక్యత్వమును సంబంధించిన వారు కలిగి ఉన్న ఉన్నతమైన ఆదర్శాలను ఉదా ఉదాహరణలతో మరియు మరింత స్పష్టపరచుటకు గాను వారు చేయు ప్రయత్నాలను మనము తప్పక గౌరవించవలెను. రీప్రింట్ నంబర్ ఐదు వేల నూట ఇరవై నాలుగు.
అందరికీ నమస్కారం. మన డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మన ముందున్నది ఆ యెషయా గ్రంథం నుండి ఒక చిన్న వాక్యం.
చాలా చిన్నది.
అవును, నియమం మీద నియమం, సూత్రం మీద సూత్రం, అంతే.
వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా?
ఉంది, కాని దీని వెనుక ఒక పెద్ద ఆలోచన ఉంది. అదేంటంటే మన జీవితమే ఒక పాఠశాల అని.
హ్మ్, హ్మ్.
సరే, దీని గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
అవును, అంటే ఈ నియమం మీద నియమం అంటే జ్ఞానమంతా ఒకేసారి మనకొచ్చేయదు.
ఓకే.
అది మ్మ్, చిన్న చిన్న పాఠాలుగా, రోజువారీ అనుభవాలుగా ఒకటి మీద ఒకటి పేర్చుకుంటూ వస్తుంది.
ఇటుక మీద ఇటుక పెట్టినట్టుగా.
సరిగ్గా అదే. కానీ ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది.
ఏంటది?
ఈ మాటలు అంటే యెషయా గ్రంథంలోని అసలు సందర్భంలో అవి ప్రశంస కాదు.
అవునా?
అవును, అదొక విమర్శ.
ఓ, ఇది నేను ఊహించలేదు.
అవును, దేవుని సందేశాన్ని లోతుగా అర్థం చేసుకోకుండా చిన్నపిల్లలకు చెప్పినట్టు పైపైన నియమాలను వల్లెవేస్తున్నారని ప్రజలను విమర్శించడానికి వాడారన్నమాట.
అద్భుతం. అంటే మనము ఒక విమర్శను తీసుకుని దాన్ని మన ఎదుగుదలకు ఒక సాధనంగా మార్చుకున్నామన్నమాట.
ఖచ్చితంగా. ఇప్పుడు మనమేం చేశామంటే ఆ ఆలోచనను
బయటి ప్రపంచం నుండి మన లోపలికి తెచ్చుకున్నాం.
అవును, స్వీయ పరిశీలనకు వాడుకుంటున్నాం.
అంటే మన గురించి మనం రోజొక కొత్త విషయం నేర్చుకుంటామని.
అవును. అయితే ఆ నేర్చుకునేది కేవలం సమాచారం కాదు.
మరి
అది మనల్ని మనం పరిశీలించుకోవడం, ఆ, ఈ టెక్స్ట్ ప్రకారం ఆ రోజువారీ పాఠశాలలో మనం నేర్చుకునే అతి పెద్ద పాఠం ఏంటంటే మన అసంపూర్ణత,
మన లోపాలు.
మన లోపాలు, మన పొరపాట్లు. అవి మనకు రోజూ స్పష్టంగా కనిపిస్తాయన్నమాట.
ఓకే, ఒక్క నిమిషం. ఇక్కడే ఈ ఆలోచన ఒక ఒక పెద్ద మలుపు తీసుకుంటోంది.
అవును,
అంటే మనం మన లోపాలను చూసుకోవడం మొదలుపెడితే మనం ఇతరులను చూసే విధానం కూడా మారుతుందని ఈ టెక్స్ట్ అంటోంది.
ఖచ్చితంగా.
ఇది కేవలం మన గురించి మాత్రమే కాదనమాట కదా.
కాదు.
మనల్ని మనం అర్థం చేసుకోవడంలో అసలు లక్ష్యం ఇతరులను అర్థం చేసుకోవడమా?
అదే అదే ఈ ఆలోచనలోనే అందం. అది ఆ, స్వీయ అవగాహన నుండి సామాజిక కరుణకు దారితీసే ఒక వంతెన లాంటిది.
వంతెన బావుంది.
మనం పరిపూర్ణులం కాదని మనకు తెలిసినప్పుడు
ఇతరుల నుండి పరిపూర్ణతను ఆశించడం మానేస్తాం.
అవును. ఇది ఉదాహరణకు డ్రైవింగ్ నేర్చుకోవడం లాంటిది.
ఓ, ఎలాగా?
మొదట్లో చూడండి, రోడ్డు మీద ప్రతి ఒక్కరూ తప్పు చేస్తున్నట్టే అనిపిస్తుంది.
నిజమే.
కానీ మనం కూడా కొన్ని తప్పులు చేశాక అప్పుడు ఇతరుల చిన్న చిన్న పొరపాట్లను క్షమించడం నేర్చుకుంటాం.
వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారని అర్థం చేసుకుంటాం.
సరిగ్గా అదే.
ఆ పోలిక చాలా బావుంది. కాని నాకొక చిన్న సందేహం.
చెప్పండి.
స్వీయ పరిశీలన ఎప్పుడూ ఇతరుల పట్ల సహనానికి దారితీస్తుందా?
హ్మ్.
అంటే కొందరు తమ లోపాలను చూసుకుని మరింత కఠినంగా మారొచ్చు కదా, తమతో పాటు ఇతరుల పట్ల కూడా.
విమర్శనాత్మకంగా.
అవును.
అది చాలా మంచి ప్రశ్న. ఆ ప్రమాదం ఖచ్చితంగా ఉంది.
కదా? అవును.
కాని స్వీయ అవగాహన అంటే, సరే, నేను అసంపూర్ణుణ్ణి, నేనింకా నేర్చుకుంటున్నాను అని ఒక రకమైన దయతో అంగీకరించడం.
దయతో.
అవును. ఆ దయ మనలో పెరిగినప్పుడే దాన్ని ఇతరులకు కూడా పంచగలుగుతాం.
కాబట్టి మొత్తంగా ఈ డీప్ డైవ్ నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఈ స్వీయ జ్ఞానం, స్వీయ దిద్దుబాటు ఇవి కేవలం మనకోసం మాత్రమే కాదు.
కాదు.
అవి మనం ఇతరులను చూసే పద్ధతిని కూడా మారుస్తాయి.
అవును, మన కళ్లను మారుస్తాయి.
మన లోపలను మనం అంగీకరించడం, అది ఇతరుల పట్ల మనలో కరుణను, అవగాహనను పెంచుతుంది.
అవును. ముగింపుగా శ్రోతలకు ఒక చిన్న ఆలోచన వదిలివెళ్తున్నాను.
చెప్పండి.
ఈ టెక్స్ట్ ప్రకారం ఈ అభ్యాస ప్రక్రియ రోజురోజుకి జరుగుతుంది కదా?
అవును.
అలాంటప్పుడు ఇతరుల పట్ల సహనమనేది మన స్వీయ అభివృద్ధిలో ఒక నిర్దిష్ట స్థాయికి చేరుకున్న తర్వాత వచ్చే బహుమతి లాంటిదా?
లేక
లేక మన ప్రయాణంలోని ప్రతి అడుగులోనూ మనలాగే ప్రయాణిస్తున్న ఇతరులను కూడా గౌరవించడమా?
ఆలోచించాల్సిన విషయమే.